మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ప్రముఖ నిర్మాత Natti Kumar గారు. వారితో మాట్లాడదాం. Natti Kumar గారు నమస్కారం సార్.
నమస్తే.
Tirumala Laddu వివాదం కొన్ని రోజులుగా మనం చూస్తూనే ఉన్నాం. గత ప్రభుత్వం లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వాడింది. ఆ రిపోర్ట్లు కూడా చూపించారు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు. అందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. సో మీ స్పందన ఏంటి?
ఇప్పుడు నేను ఒకటే అండి, Chandrababu నాయుడు గారు ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి, ఆయన ఇష్టమైన దేవుడు వెంకటేశ్వర స్వామి. కనుక Chandrababu నాయుడు గారు దేవుడి మీద అబద్ధం చెప్పే పని ఎప్పుడు చేయడు. Number one. Number two, ఈ ఐదు సంవత్సరాలు వీరు వీరు ఒక వెంకటేశ్వర స్వామి అంటే ప్రపంచానికే ఆయన దేవుడు, ప్రపంచానికే లార్డ్ ఆయన, ప్రపంచానికే చాలా పెద్ద, అందరూ చాలా గొప్పగా చెప్పుకుంటారు. అది నిష్ఠ నియమాలతో మనం టోటల్గా నటక నుంచి వెళ్తూ ప్రతి ఒక్కరూ ఆయన్ని పూజిస్తూ, ఆయన దైవిస్తూ, ఆయన ద దర్శనం చేసుకుంటూ ఉంటారు. అలాంటి వెంకటేశ్వర స్వామి దగ్గర ఇలా జరిగాయంటే ఇది ఇది ఒకటి కాదు. దర్శనం చేసుకో మామూలు ధర్మ దర్శనం చేసుకున్న వాళ్ళు టోకున్లు అమ్ముకున్నారు, మూడు వందల రూపాయల టికెట్ రెండు రెండు వేలకు అమ్ముకున్నారు, విఐపి దర్శనం ఐదు వేలకు అమ్ముకున్నారు, మన కళ్యాణాలు వచ్చి యాభై వేలకు అమ్ముకున్నారు. ఇవన్నీ జరిగిన వాస్తవం కాదా? ఇది ఒక ధర్మారెడ్డి గారు, ఇది భూమన కరుణాకర్ రెడ్డి గారు, వాళ్ళ భార్య గారు అవ్వచ్చు, వాళ్ళ పిల్లలు అవ్వచ్చు, అలాగే మన వైవి సుబ్బారెడ్డి గారి టైంలో అవ్వచ్చు, విజయ్ కుమార్ రెడ్డి గారు అవ్వచ్చు. ఇది అంతా మొత్తం కలెక్షన్ చేసేవాళ్ళు ధర్మారెడ్డి గారు, విజయ్ కుమార్ రెడ్డి గారు, ఐఎంపీ కమిషనర్. వాళ్ళు మొత్తం తిరుపతి కలెక్షన్ అంతా తెచ్చి ఆ ఉండి ఎవరు ఎవరు ఉండి జగన్మోహన్ రెడ్డి ఉండికి వెయ్యాలి.
ఓకే.
ఇది ఇది వాస్తవం, ఇది అబద్ధాలు ఏమి కావు. ఇక్కడ ఇక్కడ ఎవరు చెప్పలేరు.
మరి ఐదు సంవత్సరాలుగా ఇంత వ్యాపార
ఇప్పుడు ఒక్క మాట అండి, ఐదు సంవత్సరాలుగా అన్నదాన సత్రంలో కూడా అన్నం తింటానికి కూడా లేని పరిస్థితుల్లో, నాణ్యత లేని పరిస్థితుల్లో తీసుకొచ్చారు. లడ్డు రెండు రోజులు ఉంటే మూడో రోజు గట్టిగా అయిపోయి మొత్తం టోటల్గా స్మెల్ వస్తుంది. ఓకే, నేనేమంటున్నానంటే దేవుణ్ణి, దేవుడి దగ్గర నెయ్యిని వీళ్ళు కావాలని చేశారా? కా వీళ్ళకి కావాల్సిన వాళ్ళకి రెగ్యులర్గా ఇచ్చిన వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చి ఉండొచ్చు, వాళ్ళు మోసం చేసి ఉండొచ్చు. అంటే వాళ్ళకి మోసం చేసేవాడికి దేవుడా దెయ్యమా మనుషులు అవసరం లేదు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి సపోర్ట్ చేసి ఉండొచ్చు.
ఇంకోటి సార్, ఓకే.
నేనేమంటున్నానంటే ఇవన్నీ జరిగి ఉండొచ్చు, జరగకుండా మీరు ఇప్పుడు కల్తీ నెయ్యి జరిగింది అని వారితో టోటల్గా దీంతో తీసిచ్చారు. అన్నవరం ప్రసాదం కూడా పాడైపోయింది, సింహాచలం ప్రసాదం ఫాల్ట్ వచ్చింది, కనకదుర్గ ప్రసాదం ఫాల్ట్ వచ్చింది. ఎందుకు ఐదు సంవత్సరాలు చాలా విన్నాం. ఎందుకంటే నాకు బాగా ఇష్టం, నేను ఐదు ఆరు లడ్డూలు తింటాను, ఐదు ఆరు లడ్డూలు తింటాను. నేను మన లాస్ట్ టైం టూ ఇయర్స్ క్రితం దర్శనంకి వెళ్తేప్పుడు ఆ దర్శనంలో వేడివేడిగా వేడివేడిగా లడ్డూస్ మొత్తం టోటల్గా అప్పుడే అయిన దర్శనం తీసుకొచ్చి లడ్డూలు ఇస్తే ఒక పావు లడ్డు కూడా తినలేకపోయాం. అసలు లడ్డూలు ఎప్పుడు వచ్చాయని అంటున్నానంటే లడ్డూలు అక్కడ ఉంటే ఇక్కడ దాకా నెయ్యి వాసన వచ్చాయి, లడ్డూలకు నెయ్యి వాసన లేదు.
అంటే నేను ఒక్క ఇక్కడ తిరుపతిలోనే జరిగేది, మొత్తం అన్ని దగ్గర కల్తీ జరుగుతుంది. ఆ వెంకటేశ్వర స్వామిని కూడా మోసం చేశారు.
ఓకే,
ఆ మోసంలో భాగమే వైసీపీ గవర్నమెంట్. వైసీపీ గవర్నమెంట్ తప్పు జరిగింది, తప్పు జరిగింది, తప్పు జరిగింది. ప్రమా వాళ్ళని ప్రమాణకం చేయమనండి. ఇప్పుడు ఏదో ప్రమాణకం చేయడానికి భూమన కరుణాకర్ రెడ్డి కిందకు దూకాడు కదా, పైకి దూకాడు కదా. నా భార్య టికెట్లు అమ్మలేదు బ్లాక్లో, నా భార్య దర్శనం టికెట్లు అమ్మలేదు, నా పిల్లలు అమ్మలేదు, మేము ఆ డబ్బు తినలేదు, మేము తింటే ఇలాగ అయిపోతాం, దర్శనం చేయమన్నాడు. చేయమని నాకు మాట చెప్తున్నా. ఎవరికైనా మీ జీవితంలో ఫ్రీగా ఇచ్చారా? ఎవరికైనా మీ జీవితంలో ఫ్రీగా ఇచ్చారా అని అడుగుతున్నా నేను. ఇంకొకటి రెండో విషయం, ఆ టోకెన్స్ ఆపి అక్కడ మొత్తం టోటల్గా హైప్ సృష్టించి మొత్తం పద్దెనిమిది గంటలు ఒక జనాలు వెళ్తున్నట్టు మొత్తం దర్శనాలన్నీ ఆపి దర్శనాలు నాలుగు గంటలు ఒక చిన్న డ్రామా ప్లే చేసి ఆ దర్శనం టికెట్, ఉచిత దర్శనం టికెట్ కూడా టోకెన్ కూడా అమ్ముకున్నారు. ఇది నేనేమంటున్నానంటే అనుచరులు చేశారు, ఎవరు చేశారు అనవసరం. ధర్మారెడ్డి గారు దాంట్లో పాత్ర ఉంది. ఆ పాపం చేయకపోతే వాళ్ళ కొడుకు ఈరోజు పెళ్లి పెళ్ళి అయిన అంటే రేపు పెళ్లి కార్డు ఇవ్వడానికి వెళ్ళి హార్ట్ అటాక్ రావడం ఏంటి, చనిపోవడం ఏంటి, అదిష్టం కాకపోతే పది రోజులకే మళ్ళీ గుడికి రావడం ఏంటి? అంటే మనం మనం పెంచుకున్న కొడుకు చనిపోతే ఆ ఆ బాధ, ఆ కష్టం చాలా ఉంటుంది, మన బాధ తెలుసు. కానీ ఐదు రోజులు కూడా నీకు లేకుండా నువ్వు వచ్చేసావంటే నీ ఆంతర్యం ఏంటి? ఇక్కడ నీ లెక్కలు డొక్కలు బయటపడతాయని చెప్పి వచ్చావా? నేను ధర్మారెడ్డి గారిని అడుగుతున్నా, విజయకుమార్ రెడ్డిని అడుగుతున్నా, అక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడి నుంచి అక్కడ ఇద్దరు కలిపి మొత్తం టోటల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఉండిలో పడాలి.
సార్ ఇప్పుడు ఇంత వ్యాపారం జరుగుతున్నా, ఇంత వ్యాపారం జరుగుతుందని చెప్తున్నారు, లడ్డూలో కల్తీ జరుగుతుంది, ఒకవైపు అన్నప్రసాదాలు కల్తీలు ఉన్నాయి, తర్వాత మొత్తం ఆ హుండీ ఆదాయం మొత్తం జగన్మోహన్ రెడ్డికి వెళ్ళిపోతుంది. మరి ఇన్ని ఉన్నప్పుడు కనీసం ఆధారాలు రుజువు చేయడంలో గత ప్రతిపక్షాలు ఎందుకు ఫెయిల్ అయ్యాయి, ఎందుకు గట్టిగా పోరాటం చేయలేదు?
<laughs>
నిజంగా అందులో వాస్తవాలు ఉంటే
వాస్తవాలున్నా అక్కడ గవర్నమెంట్ ఎప్పుడైతే వస్తుందో మాట్లాడేవాడిని తీసుకెళ్ళి లోన్ వేసేస్తున్నారు, మాట్లాడేవాడిని తీసుకెళ్ళి నాలుగు కేసులు పెడుతున్నారు, సోషల్ మీడియాలో చెప్తే లోన్ వేసేస్తున్నారు, వాస్తవాన్ని అసభ్యంగా తిడుతున్నారు, సొంత చెల్లెల్ని అసభ్యంగా తిట్టించారు, అసభ్యంగా చెల్లె తల్లిని తిట్టించారు, ప్రపంచంలో ప్రపంచానికి దేవుడు రాజశేఖర రెడ్డిని తిట్టి చచ్చిపోయిన ఆయన్ని, వివేకానంద రెడ్డి గారిని తిట్టించారు, వివేకానంద రెడ్డి గారికి ఇంకో భార్యతో కనెక్షన్ ఉందని పెట్టించారు, ఆ చెల్లెమ్మని తిట్టారు. ఎంతమందిని చేశారు, ఎన్ని చేశారు, ఎన్ని అరాచకాలు చేశారు. బతకనిస్తారా? ఐదు సంవత్సరాలు ఒక హీరోయిన్ ఆఖరికి నానా చిత్రహింసలు పడి ఎన్ని బట్టలు అన్ని మొత్తం టోటల్గా ఎంత కష్టపడి ఆ అమ్మాయి ఎనభై సంవత్సరాల వయసు తల్లిదండ్రులు కూడా బాధపడితే ఆఖరికి ఉండిపోయి నరకయాతన అనుభవించి కుక్కల నాగేశ్వరరావు గారి కొడుకు, Kukkala Nageswararao is port number one contractor, చాలామందికి తెలుసో లేదో, ఇస్ అత్యంత సన్నిహితుడు, అత్యంత సన్నిహితుడు జగన్మోహన్ రెడ్డి గారికి. జిందల్ అత్యంత సన్నిహితుడు, నేను వ్యాపారవేత్త సన్నిహితుడు.
ఓకే.
వాళ్ళందరినీ మెప్పు కోసం గవర్నమెంటే ఒక అమ్మాయిని నా ఇబ్బంది పెడితే ఆఖరికి గవర్నమెంట్ మారాక పక్క గవర్నమెంట్కి వెళ్దామంటే పక్క గవర్నమెంట్ సేమ్ దత్తపుత్రుడాయా, పక్క గవర్నమెంట్ ఇద్దరు ఒకటేనాయా, ఇంకేం చేస్తారు? ఆ పరిస్థితుల్లో అమ్మాయి ఆఖరి గవర్నమెంట్ మారిన తర్వాత ఆ కష్టాన్ని చెప్పుకోగలిగింది. ఆ కష్టాన్ని చెప్పుకుంటే ఆ కష్టాన్ని పోనీ ఏమైనా కౌన్సిల్ కానీ ప్రొడ్యూసర్ కౌన్సిల్ ఛాంబర్ చెప్తే చేస్తారా? వీళ్ళు అసలు బయట దా దాగొని దాగున్నారే, బయటికి రాలే రాలేదు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఆ భయభ్రాంతులు అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎంక్వైరీ చేశారు. ఏదో ఇవి తప్పుడు ఆరోపణలు కావు, మీకు రిపోర్ట్తో ల్యాబ్ రిపోర్ట్తో మొత్తం టోటల్గా అంతా పెట్టారు. సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు, ఆయన ఆల్రెడీ ఎంక్వైరీ నడుస్తుంది. సుబ్ర సుబ్రహ్మణ్యం స్వామి గారు వేశారు.
ఎప్పుడో జూలైలో ఎప్పుడో రిపోర్ట్ వస్తే ఇప్పుడు ప్రకటించడం ఏంటి Chandrababu నాయుడు గారు అంటున్నారు వాళ్ళు.
అది
జూలైలో రిపోర్ట్ వచ్చింది, వాళ్ళు టెస్టులు పంపించారు రిపోర్ట్.
అంటే జూలైలో ఒక రిపోర్ట్ వస్తే ప్రాథమికంగా ఇంకో రిపోర్ట్ ఇంకో రిపోర్ట్, అసలు నిజం జరిగిందా అబద్ధం జరిగిందా. ఒక ఇప్పుడు మనం ఆరాధ్య దైవం ఆయన మీద జరిగిన ఒక ఇది నిజమా అబద్ధమా తేల్చుకోకుండా ఇప్పుడు అయిపోయిందంటే గబ్బ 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 చెప్పేస్తామేంటి?
అవును అవును, అందరూ ఆందోళన చెందే అవకాశం ఉంటుంది, పెద్ద విషయం కదా వెంటనే చెప్పేస్తే.
అది కాదు కదా. నేనేమన్నాను, ప్రపంచ దేవుడు ఆయన, ప్రపంచానికే ఆరాధ్య దైవం ఆయన వెంకటేశ్వర స్వామి అంటే మామూలు మాటలు కాదు.
అవును.
రాత్రి నేను ఒక టీవీలో చూస్తున్నా, ఉరేసిమంటున్నారు చే తప్పు చేసిన వాళ్ళని. ఆ దేవుడి మీద అంత భక్తి, ఆ దేవుడు లడ్డు అంటే అంత ప్రాణం. కరెక్టే, ఇందాక కిరణ్ రాయల్ చెప్పారు, ఆ లడ్డు ఇస్తే చాలు మనకి ఏమైనా జరుగుతాయి, ఒక Tirupati Laddu దొరికితే చాలు మనకి ఏదైనా దొరుకుతాయి. అలాంటి Tirupati Laddu కోసం చాలామంది ఎంతోమంది వెయిటింగ్, డబ్బు కోసం కాదు లడ్డు కోసం, ప్రసాదం, ఆ ప్రసాదం కోసం వెయిటింగ్. అలాగా భూమన కరుణాకర్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, మా రోజారెడ్డి గారు, విజయ్ కుమార్ రెడ్డి గారు, ధర్మారెడ్డి గారు, అందరూ. మళ్ళీ అటు అక్కడ బేవరేజ్ లిమిటెడ్లో అక్కడ రెడ్లే, పొన్నామ సుధాకర్ రెడ్డి గారు, మళ్ళీ ఆయన ఆయన వాసుదేవ రెడ్డి గారు, మళ్ళీ రాజేంద్రనాథ్ రెడ్డి గారు, అందరూ రెడ్డి గారే.
వాసుదేవరెడ్డి.
ఆయన కూడా చీఫ్ సెక్రటరీ రెడ్డి గారే, అందరూ రెడ్లే.
<laughs> ఓకే.
ఇంకో పెద్ద జోక్ చెప్తానండి. ఒక నెల్లూరులో ఒక సూపరింటెండెంట్ ట్రాన్స్ఫర్, మొత్తం టోటల్గా నీ నీ పేరు నీ పేరు నీ పేరు నీ పేరు అంటే ఓన్లీ రెడ్లకే అలౌడ్. ఆయన యాదవ్, రఘురామ రఘువీర రెడ్డి టైపు, ఆయన యాదవ్, ఆ రెడ్డి అని పెట్టుకున్నాడు.
ఓకే.
ట్రాన్స్ఫర్ అన్నాడు, నెల్లూరు ట్రాన్స్ఫర్ అయిపోయింది.
<laughs>
కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన రెడ్డి కాదు యాదవ్.
ఓకే,
అయ్యో మా దెబ్బ అయిపోయిందే అంటే వీళ్ళు రెడ్డి అని ఒక తోకుండా.
అదుంటే చాలు.
నేను అది చెప్తున్నాను ఏంటంటే తప్పని కాదు, మీరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరినీ చూడాలా, Hindu or Muslim or Christian అందరినీ చూడాలి. మణిపూర్లో గొడవలు జరిగితే నాకు సంబంధం లేదంటావు, పక్కన హిందుత్వంలో ఎవరికైనా అన్యాయం జరిగితే వాళ్ళకి సంబంధం లేదంటావు, ముస్లిమ్స్ గొడవలు జరిగితే నాకు సంబంధం లేదంటావు. అసలు నువ్వు దేనికి సంబంధించినోడో నాకు చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు.
ఏ దానికి రియాక్ట్ ఉండదు.
సరే ఇప్పుడు
ఆగండి, చచ్చిపోయిన వాళ్ళ దగ్గర నవ్వే, బతికిన వాళ్ళ దగ్గర నవ్వే, దేవుడి దగ్గర నవ్వే, బాధ దగ్గర నవ్వే, కష్టం దగ్గర నవ్వే, వరదల్లో కూడా నవ్వే. వరదల్లో కూడా నీకు సెక్యూరిటీ ఉండాలా, నీకు ప్లేస్ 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 అని నవ్వుతూ ఉంటావు. గులకరాయి కొట్టినా నవ్వే, కది కోడి కత్తి కేసు నవ్వే, కోడి కత్తి వచ్చినా కూడా నవ్వే.
<laughs>
ఆ నవ్వే పరమార్థం ఏంటో మాకెవరికి తెలియదు నాయనా. ఇది ఏమిటో ఐదు సంవత్సరాలు నరకయాతన అనుభవించాం.
అది జనానికి కూడా ఏం అర్థం కాలేదు కాబట్టి పదమూడు స్థానాలు.
జనాలకు అర్థం కాదు కాదు మా ఎవరికి అర్థం కాదు, Chandrababu నాయుడు గారికి అర్థం కాలే. ఎప్పుడూ నవ్వుతూనే ఉంటాడు. అసలు ఇక్కడ శవం ఉంటేనే నవ్వుతూ ఉంటాడు. అసలు ఏంటి నేనేం రియాక్ట్ అవ్వాలని ఆయనకు కూడా కొన్ని రోజులు పనికిరాలు పనిచేయలే.
<laughs>
తర్వాత అర్థమైంది ఈయన మైండ్ పనిచేయట్లేదు టోటల్గా, అది ఏది చూసినా నవ్వుతూనే వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఆల్రెడీ మైండ్ ఆబ్సెంట్ అయిపోయింది. ఈయన చీఫ్ మినిస్టర్గా is unfit, ప్రతిపక్ష నాయకుడిగా అన్ఫిట్ అని అప్పుడు అనుకున్నాడు ఆయన.
ఓకే, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అన్యమతస్థుడు, అందుకే హిందూ ఆలయాలకు సంబంధించి పవిత్రతను కాపాడటంలో కావచ్చు, ఆ సనాతన ధర్మాలు, అసలు ఆ లడ్డూ పవిత్రత కూడా తెలియలేదంటే ఆయనకి, ఆయన క్రిస్టియన్ కాబట్టి ఆయనకు అవగాహన లేదు. తర్వాత చైర్మన్లుగా పనిచేసిన వాళ్ళు వాళ్ళు కూడా నాస్తికులు ఉన్నారు, అన్యమతస్థులు. ఎవరు? వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, వీళ్ళందరూ అదే కోవకు చెందిన వాళ్ళు కాబట్టి
అది కాదండి చిన్న మాట అంట. ఫోన్ బా మీరు చెప్పిన దానికి ఒక తీసుకుంది ఓకే అని. యేసు ప్రభు నేను ఆయన పూజించి యేసు ప్రభు చాలా గొప్పవాడు అనిపించి చర్చిలోనే కట్టారా? చర్చి స్థలానికి కాజేశారు కదా, బాప్టిస్ట్ చర్చి స్థలాలన్నీ దోచుకున్నారు కదా. పోనీ ముస్లిమ్స్, పోనీ అది కాదు, అల్లా నేను పూజించి మొత్తం టోటల్గా ముస్లిమ్స్ న్యాయం జరిగిందంటే ఒక్కబోటు ల్యాండ్లన్నీ లాగేసుకున్నారు కదా. పోనీ అది కాదు, మీరు హిందువుల కోసం అంటున్నారు, మొత్తం టోటల్గా ఎండోమెంట్ ల్యాండ్లన్నీ దోచేసుకున్నారు కదా. ఏది వదిలేరు? ఏ దేవుడి మీద ఏది ప్రేమ లేదు. ఆయనది ఆయనకే ప్రేమ, ఆయన భార్య ఆయనకి ప్రేమ, ఆమె ఆయన మీద భార్యకు ప్రేమ, డబ్బు ప్రేమ ఆయన ప్రేమ, చీఫ్ మినిస్టర్ ప్రేమ, కుర్చీ మీద ప్రేమ, ఎప్పటికైనా ప్రధానమంత్రి అవ్వాలని కోరిక, అంత డబ్బు సంపాదించాలని కోరిక, అంతే తప్ప ఇంకోటి ఏమీ లేదు.
కుర్చీ మీద ప్రేమ.
జగన్మోహన్ రెడ్డి గారి గారితో మాట్లాడుకుంటే మనంత టైం వేస్ట్. కానీ Chandrababu నాయుడు గారు ఎలా చేస్తున్నారు, Chandrababu నాయుడు గారు బాగా చేయాలి, రేపు కావాల్సిన వాళ్ళందరికీ కూడా మంచి చేయాలి, రావ రావాల్సినప్పుడు Pawan kalyan గారు బాగా చేయాలని కోరుకుందాం. కోరుకొని ఈ దేవుడు ఏదైతే అరిష్టం జరిగిందో కంపల్సరీ మంచి జరగాల, దేవుడు అందరికీ ప్రపంచంలో అందరికీ మంచి చెయ్యాలా, శాంతి హోమాలు ఆయన అందరు ఆయన శాంతించి అందరికీ కూడా జరగాలి.
ఎవడ శాంతి హోమాలు.
అందుకే అరిష్టం జరిగింది కాబట్టి వరదలు వస్తున్నాయి, అందుకే ఈయన ఈయన చేసిన పాపకే ఇక్కడ మొత్తం టోటల్గా అన్నీ మునిగిపోతున్నాయి. కనుక దయచేసి ఆయన శాంతించి ఆగ్రహం పొందకుండా మొత్తం టోటల్గా దేశ ప్రజలందరినీ కాపాడి ఆయన గుప్పట్లో అందరినీ కూడా నిలబెట్టి కాపాడమని ఆ దేవుని కోరుకోవడం తప్ప మనం ఇంకేం లేదు.
సరే, ఇప్పుడు మీలాంటి వాళ్ళు అంతా మంచి జరగాలని కోరుకుంటున్నారు, ఓకే, కానీ గత ప్రభుత్వం చేసినటువంటి పాపాలు తప్పిదాల మీద కనీసం చర్యలు ఉండాలి కదా అంటున్నారు.
చర్యలో త్వరలోనే నేను ఒకటి చెప్తున్నాను, లేట్ కావచ్చు, వెంకటేశ్వర స్వామి చర్య తీసుకుంటాడు. మే మాకు చరిత్ర తెలుసు, ఎందుకంటే సినిమాలు ఆయన మీద సినిమాలు తీసినా కూడా కోట్లు సంపాదించినా కూడా నడి రోడ్డు మీద తీసుకొస్తాడు. ఆయనది ఎప్పుడు కూడా ఆయనకు నష్టం కలిగించే పని ఏది చేసినా ఎవరిని ఉంచడు ఆయన.
Yeah
ఆయన కంపల్సరీ శిక్ష తీసుకుంటే ఇక్కడ తప్పించుకోవచ్చు, అక్కడ తప్పించుకోలేరు. అది మాత్రం చెప్తాను.
yeah thank you very much sir.
Thank you very much.